యంగ్ టైగర్ NTR కథానాయకుడిగా నటించిన ఏడవ చిత్రం సింహాద్రి. దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి తెరకెక్కించిన ఈ సినిమాలో భూమిక, అంకిత హీరోయిన్స్గా నటించారు. స్వరవాణి కీరవాణి సంగీతం సింహాద్రికి ఓ ఎసెట్గా నిలిచింది. 2003 జూలై 9న విడుదలై సంచలన విజయం సాధించిన సింహాద్రి 150 కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది. అలాగే 55 కేంద్రాల్లో రజతోత్సవం జరుపుకుంది. ఆ కేంద్రాల వివరాల్లోకి వెళితే వైజాగ్ జ్యోతి, గాజువాక మోహిని, విజయనగరం న్యూపూర్ణ, శ్రీకాకుళం కిన్నెర, నర్సీపట్నం రాజా డీలక్స్ తొలి రజతోత్సవ చిత్రం, పాతపట్నం వెంకటగౌరి తొలి రజతోత్సవ చిత్రం, రాజమండ్రి స్వామి, కాకినాడ సత్యగౌరి, అమలాపురం శేఖర్, మండపేట సప్తగిరి, తుని వీర్రాజు, పిఠాపురం అన్నపూర్ణ, మల్కీపురం శంకర్ తొలి రజతోత్సవ చిత్రం, ఏలూరు సాయిబాలాజీ, భీమవరం సత్యనారాయణ, తణుకు లక్ష్మి, పాలకొల్లు శ్రీనివాస డీలక్స్, జంగారెడ్డిగూడెం సౌభాగ్య తొలి రజతోత్సవ చిత్రం, విజయవాడ అప్సర, మచిలీపట్నం సిరివెంకట్, గుడివాడ శరత్, ఇబ్రహీపట్నం బాలాజీ తొలి రజతోత్సవ చిత్రం, తిరువూరు న్యూ ప్యాలెస్ తొలి రజతోత్సవ చిత్రం, ఉయ్యూరు దీపక్ మహల్, నందిగామ భారత్ తొలి రజతోత్సవ చిత్రం, కైకలూరు విజయలక్ష్మి తొలి రజతోత్సవ చిత్రం, గుంటూరు భాస్కర్ డీలక్స్, తెనాలి రామకృష్ణ, చీరాల సంగం, చిలకలూరుపేట కళామందిర్, పొన్నూరు లక్ష్మి తొలి రజతోత్సవ చిత్రం, రేపల్లె రాజ్యలక్ష్మి తొలి రజతోత్సవ చిత్రం, సత్తెనపల్లి శారద తొలి రజతోత్సవ చిత్రం, మాచర్ల నీలిమ, నెల్లూరు అర్చన, కందుకూరు ప్రశాంతి, సూళ్లూరుపేట మనోహర్, పొదిలి వెంకటేశ్వర తొలి రజతోత్సవ చిత్రం, అనంతపురం శాంతి, హిందూపురం లక్ష్మి, కదిరి సంగం, తాడిపత్రి విజయలక్ష్మి, Dharmavaram Varalakshmi, Kadapa royal picture palace, Proddatur Anwar picture palace, Pulivendula Rajalakshmi palace, Kurnool Apsara, Nandyal Raja, Adoni Satyam, Dhone Venkateswara, Koilakuntla picture palace, Markapuram Radhakrishna తొలి రజతోత్సవ చిత్రం. షిఫ్ట్ 5 ప్రదర్శింపబడ్డ కేంద్రాలు ఆళ్లగడ్డ రామలక్ష్మి, మదనపల్లి మినీ మల్లికార్జున, తిరుపతి శ్రీరామ్. డియర్ వ్యూవర్స్, అప్పట్లో సింహాద్రి సినిమాని మీరు ఏ టాకీస్లో చూశారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.